హలో హాయ్ అండి, welcome to Sai Rishi collections. Today collections వచ్చి నేను మీ చేసాను చూసారా ఎంత బాగుందో శారీ. చాలా చాలా light weight and budget friendly sarees అనమాట. ఓన్లీ 800 విత్ ఫ్రీ షిప్పింగ్. చూసారు కదా ఎంత బడ్జెట్ ఫ్రెండ్లీ శారీయో. శారీ అయితే రియల్గా చెప్తున్నాను చాలా లైట్గా ఉంది, చాలా సింపుల్గా ఉంది. బార్డర్ వచ్చేసి ఇలా మనకి ఇందులో ఎన్ని వెరైటీస్ వచ్చాయంటే రియల్గా చెప్తున్నా ఒక 150 శారీస్ వచ్చాయి. ఆల్మోస్ట్ అయిపోయాయి, మళ్ళీ రీస్టాక్ కూడా అయ్యింది శారీస్. ఎందుకంటే అంత ఫాస్ట్ సేలింగ్గా ఉంది, చాలా చాలా బాగుంది. ఈవెన్ లుక్ కూడా పట్టు లుక్ ఉందన్నమాట శారీ అయితే. చూడండి ఎంత బాగుందో శారీ. 800 అండి, ఓన్లీ 800 మాత్రమే. బార్డర్ మనకు 2 ఇంచెస్లో వచ్చింది, shoulder border, bottom side border ఒక 5 ఇంచెస్లో ఇచ్చాడు, అది కూడా కడీ బార్డర్లో ఇచ్చాడు. శారీ అయితే చాలా లైట్ వెయిట్లో ఉందండి. ఇదిగోండి పళ్ళు, ఇది వచ్చేసి పళ్ళు పార్ట్. పళ్ళు చూడండి ఎంత రిచ్ లుక్ ఇచ్చాడో. మీకు ఇంకో విషయం తెలుసా, శారీ అయితే చాలా రఫ్ అండ్ టఫ్ యూజ్ చేయొచ్చు. ఎందుకంటే మనం పట్టు చీరలు అవి అంటే లేకపోతే డ్రై వాష్ అవి అంటాము, ఇవి అయితే నార్మల్ వాషే. శారీ రియల్గా చెప్తున్నాను చాలా చాలా బాగుంది. ఒక్కొక్కరు 3-4 శారీస్ తీసుకున్నారండి, ఒక్క శారీ కూడా తీసుకోలేదు, 3-4 శారీస్ తీసుకున్నారు. అంత కన్వీనియంట్గా ఉంది, అంత కంఫర్ట్గా ఉందన్నమాట. ఇందులో చూడండి ఎన్ని డిఫరెంట్ వెరైటీస్ వచ్చాయి. ఇది కూడా సేమ్ ఇలా, ఇదేమో సెల్ఫ్ వచ్చింది, ఇదేమో కాంట్రాస్ట్లో వచ్చింది. చూడండి శారీస్ ఇలా డిఫరెంట్ డిఫరెంట్ మోడల్, ఒక్కదానికి ఒకటి అసలు మించిన డిజైన్స్ వచ్చాయన్నమాట. ఇదిగోండి, ఇది చూడండి మొత్తం కూడా ఫ్లోరల్, ఇదంతా కూడా లీఫీ డిజైన్ వచ్చేసింది. ఇలా కడ్డీ బార్డర్, ఇది కూడా సెల్ఫ్ డిజైన్ ఇచ్చాడు. ఇది చూడండి, ఇది కూడా కాంట్రాస్ట్ డిజైన్, పింక్కి కృష్ణా కలర్ అంటాం కదా ఆ కలర్లో ఇచ్చాడు. శారీ అయితే చాలా చాలా లైట్ వెయిట్ అండి. ఓన్లీ 800కి ఏమొస్తుంది చెప్పండి. ఇవాళ రేపు అసలు ఒక బ్లౌజ్, డిజైనర్ బ్లౌజ్ కుట్టిస్తేనే మనం దగ్గర దగ్గర ఒక 600 700 పెడతాం. అలాంటిది మనకు ఒక శారీ వచ్చేస్తుందంటే అర్థం చేసుకుని, అది కూడా మంచి పట్టు లుక్లో ఉన్నది వచ్చాయి 800కే. బ్లూకి పింక్ కాంబినేషన్ 800 అసలు అండి. చాలా చాలా డిఫరెంట్ వెరైటీస్, అసలు ఎన్ని డిఫరెంట్ వెరైటీస్. ఇదిగోండి ఇప్పుడు నేను వేసుకున్న వెరైటీయా కాదు, ఇది కూడా చూడండి డిఫరెంట్. అసలు ఒకదాన్ని మించిన ఒకటి వెరైటీస్ తెలుసా. అవి దగ్గర దగ్గర ఒక 10 వెరైటీస్ వచ్చాయి. ఇదిగోండి, ఇదిగోండి ఇది ఒక వెరైటీ, బ్లూ, కృష్ణా బ్లూ అంటాము ఆ కలర్ ఇది. ఇదంతానేమో ఇట్లా డిజైన్, షిబోరి డిజైన్ టైప్ ఇచ్చాడు. గ్రీన్, పర్పుల్కి వైన్ కలర్కి గ్రీన్ కాంబినేషన్, కడీ కాంబినేషన్ ఇచ్చాడు. ఇది ఒకటి ఆనందం గ్రీన్, ఇది కూడా ఇది చూడండి, అసలు గుర్తుపట్టడం కూడా రావట్లేదు అనమాట, అంత డిఫరెంట్ వెరైటీస్ ఇచ్చాడు. ఇది చూడండి మనకు కాంతా వర్క్ ఇస్తాం కదా ఆ డిజైన్లో ఇచ్చాడు.
ఇలా ఒక్కొక్కటి ఒక్కొక్క డిజైన్ అసలు చెప్పడా ఒక మనం ఇప్పుడు నేను చేస్తే దగ్గర దగ్గర ఒక 1 అవర్ వీడియో అవుతుంది. నేను అన్ని శారీస్ చూపిస్తే కూడా 1 అవర్ కన్నా ఎక్కువ అవుతుంది వీడియో. సో అందుకనేసి నేను ఒక కొన్ని శాంపుల్స్ వరకు అయితే మీకు చూపిస్తున్నాను. ఒక్కొక్క డిజైన్లో మనకి కలర్స్ అయితే అవైలబుల్లో ఉన్నాయి. కలర్స్ చాలా అండి, చెప్పాను కదా 100 వరకు అయితే శారీస్ అయితే అవైలబుల్లో ఉన్నాయి. శారీ మాత్రం చాలా లైట్ వెయిట్లో ఉంది, చాలా చాలా బాగున్నాయి. అన్ని వెరైటీస్ కూడా చూపిద్దాం అనుకున్నాను, బట్ లెంతీ వీడియో అయిపోతుంది. మీరు అసలు లెంతీ వీడియోస్ చూడాలంటే ఇబ్బంది పడుతున్నారు కాబట్టి నేను అసలు లెంతీ వీడియోస్ చూపించట్లేదు. శారీస్ అయితే క్లాత్ చాలా చాలా బాగుంది. ఓన్లీ 800 విత్ ఫ్రీ షిప్పింగ్ అండి. క్లాత్ చూసారు కదా ఎంత బాగుందో, రియల్లీ సూపర్గా ఉంది. సో కావాల్సిన వాళ్ళైతే ఫాస్ట్గా బుక్ చేసుకోండి. బుక్ చేసుకున్న వాళ్ళకి, మనం లైవ్ చేసేటప్పుడు బుక్ చేసిన వాళ్ళకి 5% డిస్కౌంట్ అని చెప్పాను. ఇప్పుడు బుక్ చేసుకున్న వాళ్ళకి ఓకేనా? ఓకే అండి, బాయ్. Subscribe please.